నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట alu Kurma. మరి alu Kurma కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఆలు కుర్మాకి కావాల్సిన పదార్థాలు: ఆలు పావు కేజీ, ఉల్లిపాయలు 1, పచ్చిమిర్చి 2, వెల్లుల్లి రెబ్బలు 2, ఉప్పు తగినంత, కారం తగినంత, పసుపు తగినంత, అల్లం చిన్న ముక్క, వెండు కొబ్బరి పొడి 1 స్పూన్, పుల్లటి పెరుగు పావు కప్పు, మసాలా ఆకు కొంచెం, నూనె 3 టీ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, గసగసాలు 1 టీ స్పూన్, ధనియాలు 1 టీ స్పూన్, లవంగాలు 2, యాలుకలు 2, దాల్చిన చెక్క 2, జీడిపప్పు 4 ముక్కలు. ఆలు కుర్మా కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు ఆలు కుర్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఆలుగడ్డలను ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆలూని వేసుకోవాలి. ఆలూని వేసి ఆలు ఉడకడానికి తగినంత నీళ్లు పోయాలి. నీళ్లు పోసాం కదా. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఈలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం మిక్సీ జార్ తీసుకొని అందులో 1 స్పూన్ గసగసాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా అల్లం ముక్క వేసి మూత పెట్టేసి మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నామండి. మసాలా రెడీగా ఉంది ఇప్పుడు. అలాగే ఆలూని కూడా ఉడికించి పైన పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం. వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. ఓకే అండి, ఆయిల్ వేడొచ్చింది. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు వేసుకుందాం. 2 లవంగాలు, 2 యాలకులు, అలాగే దాల్చిన చెక్క కొద్దిగా వేసుకోవాలి. వేసి వీటిని ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇవి మగ్గుతూ ఉండగా ఇందులో జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకొని తర్వాత ఇందులో పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇందులో ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించాలండి. ఓకే, పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేగాయి కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. ఆలు ముక్కలు వేసి ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇదంతా కూడా బాగా కలిసేలాగా, ఆలుకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఆయిల్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ అలాగే ఆలు కూడా కొద్దిగా వేగాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది.
అలాగే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఆ మసాలా పొడి కూడా వేసేయాలి. అలాగే ఒక స్పూన్ కొబ్బరి పొడి వేసి ఇదంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మసాలా పొడి కొబ్బరి అంతా ముక్కలకు బాగా పట్టేసిందండి. ఇప్పుడు ఇందులో పెరుగు వేసుకోవాలి. పావు కప్పు పెరుగు. పెరుగు అంతా ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిసిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని వాటర్ వేసాం కదా, బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఓకే, 2 నిమిషాలు అయింది కదండి, మూత తీసి చూద్దాం. ఓకే, ఇందులో వాటర్ అంతా పోయి కుర్మా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇంకా చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేస్తే ఆలు కుర్మా రెడీ. ఆలు కుర్మా తయారీకి కావలసిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో ఆలూని వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఈలోగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో గసగసాలు, ధనియాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి వేసి మిక్సీలో ముద్దగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేసి వేడెక్కాక మసాలా ఆకు, లవంగాలు, యాలుకలు, దాల్చిన చెక్క, జీడిపప్పు వేసి బాగా వేయించి ఉల్లి, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఎర్రగా వేగించాలి. తర్వాత ఈ మిశ్రమంలో ఉడికించి పెట్టుకున్న ఆలు ముక్కల్ని వేసి బాగా కలపాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, నూరి పెట్టుకున్న మసాలా అలాగే కొబ్బరి పొడి వేసి బాగా కలపాలి. తర్వాత పెరుగు వేసి బాగా కలిపి నీళ్లు పోసి మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిచ్చి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేస్తే ఆలు కుర్మా రెడీ.